హరి ఓం, హరి ఓం, హరి ఓం. ఓం గం గణపతయే నమః. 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 తొమ్మిదవ రోజు శ్రీ దుర్గా అష్టోత్తర శతనామావళి. ఓం దుర్గాయ నమః. ఓం శివాయ మహాలక్ష్మ్యాయ నమః. ఓం మహాగౌర్యాయ చండికాయ నమః. ఓం సర్వజ్ఞాయ సర్వలోకేశ్వరాయ నమః. ఓం సర్వకర్మ ఫలప్రదాయ నమః. ఓం సర్వతీర్థమయాయ నమః. ఓం పుణ్యాయ నమః. ఓం దేవయోనయే నమః. ఓం అయోనిజాయ నమః. ఓం భూమిజాయ నమః. ఓం నిర్గుణాయ నమః. ఓం ఆధారసఖ్యాయ నమః. ఓం అనీశ్వర్యాయ నమః. ఓం నిర్గమాయ నమః. ఓం నిరాకారాయ నమః. ఓం సర్వగర్వ విమర్దిన్యాయ నమః. ఓం సర్వలోకప్రియాయ నమః. ఓం వాణ్యాయ నమః. ఓం సర్వవిద్యాదిదేవతాయ నమః. ఓం పార్వత్యాయ నమః. ఓం దేవమాత్రే నమః. ఓం అనీసాయ నమః. ఓం వింధ్యవాసిన్యాయ నమః. ఓం తేజోవత్యాయ నమః. ఓం మహామాత్రే నమః. ఓం కోటి సూర్య సమప్రభాయ నమః. ఓం దేవతాయ నమః. ఓం వహ్నిరూపాయ నమః. ఓం తేజసే వర్ణరూపిణ్యాయ నమః. ఓం గుణశ్రయాయ నమః. ఓం గుణమధ్యాయ నమః. ఓం గుణత్రయ వివర్జితాయ నమః. ఓం సర్వజ్ఞానప్రదాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం సర్వసంహారకారిణ్యాయ నమః. ఓం ధర్మజ్ఞాయ నమః. ఓం ధర్మనిష్టాయ నమః. ఓం సర్వకర్మ వివర్జితాయ నమః. ఓం కామాక్ష్యాయ నమః. ఓం కామసంహర్యాయ నమః. ఓం కామక్రోధ వివర్జితాయ నమః. ఓం శాంకర్యాయ నమః. ఓం శాంభవ్యాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం చంద్ర సూర్యాగ్నిలోచనాయ నమః. ఓం సుజాయ నమః. ఓం జయ భూమిష్టాయ నమః. ఓం జాహ్నవ్యాయ నమః. ఓం జనపూజితాయ నమః. ఓం శాస్త్రాయ నమః.
ఓం శాస్త్రమయ్యే నమః. ఓం నిత్యాయ నమః. ఓం శుభాయ నమః. ఓం చంద్రార్ధ మస్తకాయ నమః. ఓం భారత్యాయ నమః. ఓం భ్రమర్యాయ నమః. ఓం కల్పాయ కర్యాళ్యాయ నమః. ఓం కృష్ణ పింగళాయ నమః. ఓం బ్రహ్మాయ నమః. ఓం నారాయణాయ రౌద్యాయ నమః. ఓం చంద్రామృత పరిణ్యాయ నమః. ఓం జ్యేష్ఠాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం మహామాయాయ నమః. ఓం జగత్ప్రశ్యాధికారిణ్యాయ నమః. ఓం బ్రహ్మాండకోటి సంస్థానాయ నమః. ఓం కామ్యాయ నమః. ఓం కమలాలయాయ నమః. ఓం కాత్యాయన్యాయ నమః. ఓం కళాతీతాయ నమః. ఓం కాల సంహారిణ్యాయ నమః. ఓం యోగనిష్టాయ నమః. ఓం యోగిగమ్యాయ నమః. ఓం యోగిధ్యేయాయ నమః. ఓం జ్ఞానరూపాయ నమః. ఓం నిరాకారాయ నమః. ఓం భక్తాభీష్టఫలప్రదాయ నమః. ఓం భూరిత్మాకాయ నమః. ఓం భూతమాత్రే నమః. ఓం భూతిస్వే నమః. ఓం భూతధారిణ్యాయ నమః. ఓం స్వదా నారీ మధ్యగతాయ నమః. ఓం షడాధార దివర్ణిన్యాయ నమః. ఓం మోహితాయ నమః. ఓం అంశభవాయ నమః. ఓం శుభ్రాయ నమః. ఓం సూక్ష్మాయ నమః. ఓం మాత్రయే నమః. ఓం నిమగ్నాయ నమః. ఓం నీలసంకర్షాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం నందిన్యాయ నమః. ఓం హరాయ పరాయ నమః. ఓం సర్వజ్ఞానపదాయ నమః. ఓం అనంతాయ సత్యాయ నమః. ఓం దుర్లభరూపిణ్యాయ నమః. ఓం సర్వసత్వయ నమః. ఓం సర్వగతాయ నమః. ఓం సర్వాభీష్టప్రదాయ నమః. ఓం శ్రీ దుర్గాంబికాయ నమః.
ఓం తపస్విన్వాయ నమః. ఓం నిరాలసాయ నమః.
శ్రీ అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. శ్రీ కనకదుర్గా నీ పాదపద్మముల pooja పాట. శ్రీ కనకదుర్గా నీ పాద పద్మముల pooja సేతునమ్మా, పాపములు పారద్రోలవమ్మా, రూప సౌందర్య రాశివమ్మా, పాపిడి బొట్టు గొలుసులమ్మా, ఒప్పుగా జారు గొప్పు సుమ్మా, కొప్పునా మొగలి రేకులమ్మా, నెత్తిపై రవల రాగిడమ్మా, అమ్మా చెప్పలేను నీ చెవుల కమ్మలు చారుడేసి అమ్మా, గొప్పగా అమరి ఉన్నవమ్మా. శ్రీ కనకదుర్గా నీ పాద పద్మములు pooja సేతునమ్మా, పాపములు పారత్రోలవమ్మా.
రూప సౌందర్య రాశివమ్మా. తళతళ శిరమున హేమ కిరీటము కర్ణకుండలాలు గళంబున కంఠాభరణాలు కరంబున దాన కంకణాలు వేళ్లకు ముద్దు టుంగరాలు కాళ్లకు అందెలు కడియాలు చల్లని చూపులు చంద్రికలు అమ్మా. అమ్మా నీలి కురులు బంగారు దండవంకీలు ఎన్నో నగలు నిన్ను వర్ణింపవసమా. శ్రీ కనకదుర్గా నీ పాద పద్మములు పూజ సేతునమ్మా పాపములు పారత్రోలవమ్మా రూప సౌందర్య రాశివమ్మా. అమ్మా ఆట కొంగు పేటంచు చీర జలతారు వలుపతోను పైట బంగారు లతలతోను పట్టుగల నేత రవికతోను గంటల వడ్డాణముతోను పాట వాతాంబులనుతోను వాటమగు ఆయుధములతోను మేటి రతనాల పీఠమునను అమ్మా. అమ్మా కోటి సూర్యుల కాంతులతో కూర్చుంటివి భువిలోన నీకు సాటెవ్వరు ఇలలోను. శ్రీ కనకదుర్గా నీ పాద పద్మముల పూజ సేతునమ్మా పాపములు పారత్రోలుమమ్మా రూప సౌందర్య రాశివమ్మా. ఆదిలక్ష్మికి ఆడపడుచువని అందరు సుకుమారి మాధవుని సోదరి కౌమారి వేదములు గోచరించు గౌరీ ఆది పరాశక్తి వగ్రధారి పేదల పెన్నిదివని కోరి మొదమున తలుతు నమ్మ చేరి అమ్మా. అమ్మా ఆది అనాదియు నీవే భవానీ శంఖ చక్రధారి ఆది జగదాంబ అర్ధనారీ. శ్రీ కనకదుర్గా నీ పాద పద్మముల పూజ సేతునమ్మా పాపములు పారత్రోలువమ్మా రూప సౌందర్య రాశివమ్మా.
శ్రీ కనకదుర్గాయ నమః. అమ్మా నీ పాదము.
నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారికే జన్మధన్యము. బ్రహ్మాదులు పూజించిన బ్రహ్మిణీ పాదము, రమావాణి సేవించిన రమ్యమైన పాదము, కైలాసగిరియందు కదలాడే పాదము, అలమేరు శిఖరాన్ని అలరించే పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము. వేదన పొందిన జీవుల దరిచేర్చే పాదము, చీకటి బ్రతుకుల వెలుగును విరజమ్మే పాదము, భవబంధములు బాపే బంగారు పాదము, అనురాగ పాసముతో బంధించే పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము. వేద శాస్త్ర పురాణాలు విహరించే పాదము, శివతాండవ జతిగతులను నర్తించే పాదము, యోగీంద్రుల జపతపముల ధ్యానమే నీ పాదము, భక్తజనుల అర్చనులతో బాసిల్లే పాదము, లోభిని త్యాగిని చేసే లోకమాత పాదము, మూఢుని జ్ఞానునిగా మార్చే ముచ్చటైన పాదము, అజ్ఞాన తిమిరములను తొలగించే పాదము, సజ్ఞాన వేదములను వెలిగించే పాదము, కోటి జన్మ పుణ్య ఫలము కోమలి నీ పాదము, అల్పమతులకు అది అందరాని పాదము, వసన్యాది దేవతలు వర్ణించిన పాదము, శరణన్న వారిని కరుణించే పాదము, నా జీవన గమ్యము నా భాగ్యము నీ పాదము, నా గానము నా ప్రాణము సర్వము నీ పాదము, గమ్యము నా ప్రాణము సర్వము నీ పాదము, తానే నేనని తెలిపే తత్వము నీ పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారికే జన్మధన్యము.
జన్మధన్యము, జన్మధన్యము. శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయాభిరామ సర్వమంగళ. జగముల చిరునగవుల పరిపాలించే జనని, అనయము కనికరముగ కాపాడే జనని, మనసే నీవసమై స్మరణే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళదాయకి. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కళల జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి. శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయాభిరామ సర్వమంగళ.